దేవుని ప్రయత్నం ఏంటంటే మనలో రహస్యంగా ఉన్నటువంటి యాకోబును చంపేయాలని, మనలో నుంచి అతన్ని బయటికి వెళ్ళకొట్టాలని. అందుకే ఈ వాక్యం చెప్తున్నప్పుడు నా కొరకే చెప్పినట్టుగా నాకు అనిపిస్తా. మీకేమనిపిస్తుందో నాకు తెలియదు, కానీ చెప్పే నాకే ఇది నా గురించే చెప్పినట్టుగా అనిపిస్తా. ప్రియులారా, ప్రతి సందేశం ద్వారా నేనైతే చాలా బలపరచబడుతున్నాను. మిమ్మల్ని బట్టి అనేక క్రొత్త విషయాలు కూడా పరిశుద్ధాత్మ దేవుడు నాకు నేర్పిస్తున్నాడు. మీరేమి నేర్చుకుంటున్నారో నాకు తెలియదు, కానీ మీరు కూడా ఎంతో కొంత నేర్చుకుంటున్నారని నేను నమ్ముతున్నాను. దేవుని మందిరంలో ఉన్నంత సమయం ఇది దేవుని సమయం, దీన్ని ఎవరు దొంగిలించకండి. ఇది మనకు దీవెనకరమైన సమయం, ఆశీర్వాదకరమైన సమయం. చాలా మన జీవితంలో దేవుని మందిరములో ఉండటం అనే ఆ సమయం మనకెంతో ఆశీర్వాదకరమైన సమయం, ఎంతో దీవెనకరమైన సమయం. కాబట్టి దేవుని మందిరములో ఉన్నప్పుడు మన మనస్సు, హృదయం, తలంపులు, ఆలోచనలు అన్నీ కూడా దేవుడి యందే మీరు కేంద్రీకరించండి. ప్రైజ్లార్డ్. ప్రియులారా, యాకోబు అన్నాడు, ఇది చాలా భయంకరమైన స్థలం అని. ఇక్కడ కత్తులు కటార్లు లేవు, బాంబులు లేవు, ప్రైజ్ లార్డ్. పెద్ద మల్ల యూదులు లేరు మనల్ని కొట్టేవాళ్ళు. కానీ అంతకంటే ఎక్కువ దెబ్బలు తగులుతామని. Praise lord, హల్లెలూయా. అంతకంటే ఎక్కువగా మనం నలిగిపోతా ఉన్నాం. అందుకే యాకోబు అన్నాడు, ఇది దేవుని మందిరం, చాలా భయంకరమైనటువంటి స్థలం. ప్రియులారా, మరి ఒకవేళ ఇది భయంకరమైన స్థలం కాకపోతే ప్రజలు సినిమా హాల్కు పరిగెత్తుకున్నట్లుగా పరిగెత్తుకుంటూ వచ్చేవాళ్ళు. ఇక్కడికి ఫంక్షన్లకు పరిగెత్తుకుంటా వెళ్ళినట్టుగా ఇక్కడ కూడా అలాగే వచ్చారు. రాకపోవటానికి కారణం ఏంటంటే అదే నిజమైన సబ్జెక్టు ప్రియులారా. ప్రజల వాళ్ళు ఇతరుల గురించి ఎన్నైనా మాట్లాడవచ్చు, కానీ దేవుడు వాళ్ళని గురించి, వాళ్ళ నిజ జీవితాన్ని గురించి ఒక్క మాట మాట్లాడితే వాళ్ళు తట్టుకోలేరు, తాళలేరు. అంటే దాని అర్థం ఏంటో తెలుసా? వాళ్ళు ఇంకా పాపాన్ని ప్రేమిస్తున్నారు, దాన్ని విడిచిపెట్టడం వాళ్ళకి ఇష్టం లేదు ప్రియులారు. అది వాళ్ళకు ప్రోత్సాహకరంగా లేదు కాబట్టి వాళ్ళకి అది ఇంపుగా కానీ సొంపుగా కానీ ఉండదు. ఒకవేళ ఎవరైనా ఇక నా జీవితాన్ని నేను మార్చుకోవాలి, ఇంతవరకు ఈ పాపపు బ్రతుకు, ఈ పాపపు జీవితం, ఈ అసంపూర్ణమైన జీవితం, భక్తిహీనమైన జీవితం ఇంకా నాకు చాలు, ఇప్పటికీ నిజమే వాక్యం చెప్పినట్టుగా నాలో కూడా ఎన్నో దెబ్బలు ఉన్నాయి, ఎన్నో చెడ్డ అనుభవాలు ఉన్నాయి, నేను ఎంతో శ్రమ పొందుతున్నాను, ఇకనైనా నేను మార్చుకుంటాను అనుకున్న వాళ్లకు నిజంగా ఇది ఒక అద్భుతమైన ప్రోత్సాహకరమైన వాక్యం.
ఇది అద్భుతకరమైనటువంటి సమయం ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. నేను మరలా చెప్తున్నాను, మీరు మరలా మరలా యూట్యూబ్లో ఈ సందేశాలు ఉన్నాయి, దయచేసి మీరు వినండి. ఈరోజు మీరు వాక్యం చెప్పేటప్పుడు మీరు సరిగా వినలేకపోతే, మీరు తీరికగా ఉన్నప్పుడు మీరు వినండి. ప్రియులారా, దేవుని మాట ఎవరికైనా అది విన్నప్పుడు ప్రయోజనకరంగా, ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా ఉంటుంది. అందుకే ఇది సత్యవేద గ్రంథం. ఇది ఏ కులస్తులకైనా, ఏ మతస్థులకైనా, ఎవరికైనా ఇందులో ఉన్న సత్యాన్ని ఎవ్వరి ప్రపంచంలో కాదనలేరు. అందుకే నా యేసయ్య అన్నాడు, నేనే సత్యం, నేనే సత్యం, ఇంకా నాకంటే వేరే సత్యం ఈ ప్రపంచంలో లేదన్నాడు. అయితే ఎవరైతే నా యందు నమ్మిక ఉంచుతారో, ఎవరైతే నా యందు విశ్వాసం ఉంచుతారో, ప్రియులారా, ఎవరైతే దీన్ని అంగీకరిస్తారో, ఎవరైతే నాకు శిష్యులు అవుతారో ప్రియులారా, వాళ్ళందరూ కూడా ప్రియులారా ఇక ఏ బంధకాలు లేకుండా స్వతంత్రంగా సత్యంగా వాళ్ళ బ్రతుకు దినాలన్నీ కూడా క్రీస్తులో బ్రతకటానికి దేవుడు కృప చూపిస్తాడట ప్రియులారా. హల్లెలూయా. కాబట్టి మంచిది ప్రియులారా, ఆదికాండ గ్రంథం 47వ అధ్యాయము, 47వ అధ్యాయం ప్రియులారా, 7, 8, 9 వచనాలు నేను చదువుతాను, జాగ్రత్తగా మీరు వినండి. ఈ వచనాలు చదువుతున్నప్పుడు ప్రియులారా, ఇప్పుడు యాకోబు ఎక్కడున్నాడు అంటే ఆల్రెడీ తన కుమారులతో కూడా కలిసి, కుమారుల యొక్క భార్యలు, పిల్లలు అంతా కలిసి బైబిల్ లేఖనాల ప్రకారంగా 70 మంది ఫరో పంపినటువంటి, తన కుమారుడైనటువంటి యోసేపు పంపినటువంటి బండ్ల మీద వాళ్ళకున్నవన్నీ కూడా తీసుకొని ఆ కానాన్లో ఉన్నటువంటి భయంకరమైన కరువును తాళలేక దేవుడు కూడా యాకోబు నువ్వు వెళ్ళమని చెప్పాడు కాబట్టి రాత్రి కలలో, కాబట్టి ఆ సమస్తమును సిద్ధపరచుకొని యాకోబు ఎక్కడికి వచ్చాడు అంటే ఐగుప్తులోనికి ప్రవేశించాడు. ప్రవేశించిన తర్వాత యాకోబుని తన యొక్క పిల్లలని, అనగా యోసేపు తన తండ్రిని, తన అన్నదమ్ములందరినీ కూడా ఆ ఐగుప్తులోనికి తీసుకొని రావటానికి యోసేపు ఫరో దగ్గర పర్మిషన్ తీసుకున్నాడు. దాదాపు ఈరోజు చెప్పాలంటే అదే మనం వీసా అని అనుకోవచ్చు, అదే వీసా అనుకోవచ్చు. అంటే ఆ రోజుల్లో కూడా ఒక దేశస్థుడు మరొక దేశంలోకి రావాలంటే ఆ దేశపు అధికారి యొక్క అనుమతి అవసరమని నాకు అర్థమవుతా ఉన్నా. కాబట్టి వీసా వచ్చింది కాబట్టి వీళ్ళందరికీ కూడా ప్రియులారా, యేసు పంపినటువంటి బండ్ల మీద వాళ్ళకున్నవన్నీ కూడా తీసుకొని ఐగుప్తు దేశానికి 70 మందిగా వచ్చారు. వచ్చిన తర్వాత మరి యోసేపు ఒక ఉన్నతమైన స్థానంలో ఉన్నాడు కదా, కాబట్టి యోసేపు ఏమనుకున్నాడంటే తన నాయకుడు, తనకు అధికారిగా ఉన్నటువంటి ఫరో ఎదుట తన తండ్రిని చూపించాలనుకున్నాడు. మా నాన్నగారిని పరిచయం చేయాలి, ఇతడికన్నా కుమారుడు నేనని, అతని కుమారుడుగానే కదా నేను ఈరోజు ఇంత ఉన్నతమైన స్థానంలో, ఇంత ఉన్నతమైన స్థితిలో ఉన్నాను అని తన తండ్రిని ఫరోకు పరిచయం చేయటానికి లోపలికి తీసుకెళ్ళాడు. ఆ సందర్భాన్ని నేను చదువుతున్నాను ప్రియులారా. 47వ అధ్యాయం 7వ వచనము, మరియు యోసేపు తన తండ్రి అయిన యాకోబును లోపలికి తీసుకుని వచ్చి ఫరో సమక్షమందు అతనిని ఉంచగా యాకోబు ఫరోను దీవించెను. కరువు దేశంలో నుంచి వచ్చిన వాడు సమృద్ధి అయినటువంటి దేశంలో ఉన్నటువంటి ఫరోను దీవించటం ఏంటండి ఇది? ఆ దీవెనను ఫరో ఎలా తీసుకున్నాడు? అరే నువ్వు గతి లేక నా దేశానికి వచ్చి నన్ను దీవించడం ఏంటి అని అనాలి కదా. అనగా ఇప్పుడు యాకోబు సమస్తమైనటువంటి అనుభవాల చేత, దేవుడు ఇచ్చినటువంటి సమస్తమైన శ్రమలలో ప్రియులారా తాను పాలు పంపులు పొంది వాటన్నిటిని కూడా భరించి సహించి ఇప్పుడు ఆయన ఎలా తయారయ్యాడో తెలుసా? ఒక అద్భుతమైన ప్రవక్తగా తయారయ్యాడు. ఒక అద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక విలువలు కలిగినటువంటి ఒక ఆధ్యాత్మికమైన గొప్ప చైతన్యంతో ఇప్పుడు యాకోబును చూస్తే యాకోబులో దేవుని యొక్క దైవత్వం కనపడతా ఉంది. బైబిల్లో ఏం రాయబడింది అంటే, ఇస్రాయేలీలు అంటే ఐగుప్తీలు చాలా హేయంగా చూస్తారట. ఎందుకు చూస్తారటంటే, ఈ గొర్రెలు కాసేటోళ్ళు బర్రెలు కాసేటోళ్ళు అంటే వాళ్ళకి పెద్ద చికాకట, వీళ్ళంతా చీప్ బ్యాచ్, ఇది చాలా చిల్లర జనం, ఇది మనం చాలా గొప్ప ఉన్నతమైన స్థితిలో ఉన్నామని ప్రియులారా వాళ్ళని చాలా అసహించుకుంటారట ప్రియులారా. ప్రియులారా, అటువంటి అసహించుకునేటువంటి ప్రజలలో నుంచి వచ్చినటువంటి ఒకడు ఈ యాకోబు ఇప్పుడు ఎవరిని దీవిస్తున్నాడో తెలుసా? ఫరో, గాడ్ బ్లెస్ you. నీ సంపదలు ముఖ్యం కాదు, నీ సౌందర్యమైన ఈ పట్టణాలు ముఖ్యం కాదు, నువ్వు కలిగి ఉన్నటువంటి సారవంతమైన నేలలు ముఖ్యం కాదు. ఇప్పుడు ఈ ప్రపంచాన్ని సాధగలిగే ఆహార ధాన్యం నీ దగ్గర ఉండొచ్చు, అయినా కూడా అది ప్రాముఖ్యం కాదు. అవేమీ నాకు లేకపోయినా నేను జీవము గల దేవుణ్ణి కలిగి ఉన్నాను. ఆ దేవుని పేరట నిన్ను నేను ఆశీర్వదిస్తున్నాను. గట్టిగా చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం. ఎందుకో తెలుసా? నా దేవుని ఆశీర్వాదమే నీకు లేకపోతే ఇవేవి కూడా నిన్ను కాపాడలేవు. ప్రియులారా, ఫరో అంటే నేను ఫరో అధికారాన్ని ఊహించుకోవాలనుకున్నప్పుడు నేను ప్రస్తుతం ఉన్నటువంటి అమెరికా ప్రెసిడెంట్ అధికారాన్ని ఊహించుకుంటాను. నేను ఆయన అధికారం నాకు తెలుసు, ఆయన కాలు కదిపితే ఎలా ఉంటుందో తెలుసు, ఆయన యొక్క హావభావాలు ఎలా ఉంటాయో తెలుసు. ప్రియులారా, మీకు తెలుసా, ఇప్పుడు ఉన్నటువంటి అమెరికా అధ్యక్షుడు ప్రియులారా, ఒకవేళ ప్రపంచ యుద్ధం వస్తే ఆయన ఇమీడియట్గా ఒక విమానంలోకి ఎక్కిపోతే అది భూమి మీద కిందికి దిగకుండా ఒక నెల పాటు ఆకాశంలోనే ఉంటుందట ప్రియులారా.
అక్కడే ఉండి ప్రియులారా వాళ్ళు తమ అధ్యక్షుని కాపాడుకుంటారట. వాళ్ళు ఏదో ఒకరోజు యుద్ధం వస్తుంది, ఏదో ఒకరోజు ఏదైనా నాశనం జరుగుతుంది. అధ్యక్షుని చంపేసినా కిడ్నాప్ చేసినా ఆ దేశమంతా కూడా వీళ్ళు స్వతంత్రించుకుంటాడు శత్రువు. కాబట్టి ప్రతి దేశంలో ప్రతి రాజుని చాలా జాగ్రత్తగా కాపాడుకుంటారు. కాబట్టి మీరు చూడండి, భూమి కిందికి రాదు, పైకి వెళ్ళదు. ఏ రైఫిల్కి కానీ ఏ రాకెట్లకు కానీ ప్రియులారా అది దొరకకుండా అది ఆకాశంలో అలాగే నెల రోజులు ఉంటుందట ప్రియులారా. అంటే దానికి కావలసిన ఇంధనం, కావలసిన మెడిసిన్, ఆహారాలు, ప్రతి విధమైన ప్రతిదీ కూడా. అంటే వీడు ప్రపంచమంతా ఎతికినా కూడా వాడు దొరకడు. ప్రైజ్లో అంటే నేను ఈ ఫరో అధికారాన్ని ఊహించుకున్నప్పుడు ఆ రోజుల్లోనే ఫరో ఇంత ఉన్నతమైన స్థితిలో ఇంత గొప్ప అధికారాన్ని చలాయించాడు. అంత అధికారి కూడా ప్రియులారా యాకోబు దీవిస్తున్నప్పుడు మౌనంగా ఉన్నాడు. కానీ ప్రియులారా, ఏయ్ నువ్వేట్రా నన్ను దీవించేదానిలే, నువ్వు గతి లేక నా దేశానికి వచ్చి, తిండి లేక నా దేశానికి వచ్చి. బాగా మనం గమనించాలి. అంటే ఇప్పుడు యాకోబు ఏ స్థితిలో ఉన్నాడు అంటే పరిపూర్ణమైనటువంటి ఆధ్యాత్మికంగా ఫలభరితమైన స్థితిలో ఉన్నాడు ఆయన. ఇప్పుడు యాకోబును చూస్తే ఎలా కనపడుతుంది అంటే సాక్షాత్తు దేవుణ్ణి చూసినటువంటి ఆనందం, అనుభూతి కలుగుతా ఉంది ప్రియులారా. కానీ ప్రాక్టికల్గా చూస్తే తిండి లేదు.